కావాలి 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 సమాధానాలే తారుమారు సమాధానాలే సమాధానాలు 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 సమాధానాలే సమాధానాలే చుక్కలు సమాధానాలే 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 సరే జిల్లా వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను మీ సమస్య ఏంటి మా సమస్య ఏంటంటే నేను పద్దెనిమిదో తారీఖున జూన్ పద్దెనిమిదో తారీఖున డిఎస్సి కెమెరా రాసాను డిఎస్సి ఎగ్జామ్ రాస్తే ఇక ప్రభుత్వం రిలీజ్ చేసిన రెస్పాన్స్ షీట్లో నేను కేవలం పది బిట్లే ఆన్సర్ చేసినట్టు వచ్చింది నూట యాభై బిట్లు నేను ఆన్సర్ చేయలేనట్టు డాట్స్ వచ్చిందండి ఇక్కడికి వచ్చి అడిగితే మీకు సమాధానం చెబుతాం సాయంత్రం వరకు వెయిట్ చేయండి అని చెప్పారు ఏడో తారీఖున వచ్చానండి ఇక్కడికి ఫస్ట్ ఇక్కడ సాయంత్రం తీసుకెళ్ళి రక్షల సీట్ సిమించారండి సిమించి కేవలం మీరు నూట ముప్పై మూడు బిట్లు విజిట్ చేయనట్టే సిమించారండి అందులో పదిహేడు బిట్లు విజిట్ చేసిన ఆన్సర్ చేయనట్టు సిమించారు పది బిట్లు కేవలం పది బిట్లే ట్రాన్స్ఫర్ చేసినట్టు చూపించాను అవి కూడా నేను పెట్టిన ఆప్షన్లు కాదు కేవలం పెట్టినవి కూడా ఎలా పెట్టానంటే లెవెన్త్ టేబుల్ అంట పదకొండు ఇరవై రెండు ముప్పై మూడు నలభై నాలుగు యాభై ఐదు అరవై ఆరు డెబ్బై ఏడు ఎనభై ఎనిమిది తొంభై తొమ్మిది నూట ఒకటి అండి ఇవి నేను పెట్టిన బిట్లు ఇప్పుడు ఇలా ఎంత లెవెన్త్ టేబుల్ రాసి రావడానికి నేను గొట్ల వల్లిదేరు ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి ఇలా రెండు గంటల రెండు గంటల గంటలన్నర నిద్రపోయి వచ్చానండి నేను అని వీళ్ళు చెబుతున్నారు ఎక్స ఎక్సెల్ సీట్లోను కేవలం వీళ్ళ ఓన్లీ పదకొండు బిట్లు ఆన్సర్ చేసినట్టే ఉంది నాట్ విజిటెడ్ ఉంది కానీ పేపర్లు ఈనాడు పేపర్లు వచ్చింది ఏంటంటే అన్ని బిట్లు ఆన్సర్ చూస్తారు కానీ ఆన్సర్ చేయలేనట్టు స్కోల్ చేసుకుంటే వెళ్ళిపోయినట్టు అని కృష్ణారెడ్డి గారు కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తేల్చేశారండి ఆయన ఆయన పేరు ఉంది నా దాని మ్యాటర్ కింద కూడా మాకు న్యాయం చేయాలి నేను నూట అరవై బిట్లకి నాకు నూట పదకొండు వచ్చినాయి రెండు వేల పదిహేడులో రాసిన టూ పేపరు నూట పదకొండు మార్కులు వచ్చినాయండి

కానీ ఆ తప్పుకి వీళ్ళు ఒప్పుగా లేదు వీళ్ళని ఏదో కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అది కూడా ఎక్సల్లో నేను వచ్చినట్టు చేసుకోవచ్చా అండి ఎక్సెల్లో ఓపెన్ చేశారండి నా రెస్పాన్స్టు అంటే ఒకసారి మీరు ఎగ్జామ్ రాసినాక వాళ్ళు క్లోజ్ చేస్తారు ఇవన్నీ కూడా ప్రైవేట్ ఏజెన్సీ కండక్ట్ చేస్తుంది కానీ వాళ్ళు ఎక్సెల్ ఓపెన్ చేస్తారు ప్రైవేట్ ఏజెన్సీ ఒకటి కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్ మీరు వన్స్ క్లోజ్ చేసిన తర్వాత వీళ్ళు ఓపెన్ చేసి సర్వీస్ రాస్తారు ఉంటాయా ఉంటాయని నేను అనుకుంటున్నాను అండి ఓపెన్ చేయడం వల్ల ఉంటాయని అవసరం అవకాశం అవకాశం ఉంది అవకాశం ఉంది ఫార్మార్ చేసే అవకాశాలు ఉన్నాయా ఉన్నాయి ఉండే ఉంటాయండి సరే ఇట్లా తప్పుడు సమాధానాలు నీకొక్కరికెవరికన్నా చాలామందికి వచ్చినాయండి చాలామందికి వచ్చినాయండి నీ డిమాండ్ ఏంటి నాకు న్యాయం చేయాలి కానీ నేను నూట అరవై బిట్లకి ఆన్సర్ చేశాను అప్పుడు నాకు గ్రీన్ సిమించింది నేను కేవలం సేవ్ నెక్స్ట్ అనే ఆప్షన్ మాత్రమే ఉపయోగించాను అండి కానీ వీళ్ళు చెప్పేది గోల్ చేస్తుండే వెళ్ళిపోయాడు ఒకదా ఏళ్ళు క్షమించే దాంట్లో అయితే బిడ్లే చూడలేదు కరూలగర్ కృష్ణారెడ్డి గారు ఏమంటారు ఆయన సమాధానం అదేనండి మేము మీకు క్షమించేసాము మీరు పెట్టు మీరు ఇంకా రావాల్సిన అవసరం లేదు అని చెబుతున్నారు చెప్తే నాకు న్యాయం మట్టి అయితే చేయట్లేదండి నా పేరు ప్రసాద్ అండి వాయిస్ समाधानाले चुकलो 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 కావాలి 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 సమాధానాలే తారుమారు సమాధానాలే సమాధానాలు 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 సమాధానాలే సమాధానాలే